Vijayawada వరద మిగిల్చిన కష్టాలు ఇంకా ఎక్కడ కూడా పారదలేదు. ఇప్పటికే గండం ఒకటి గడి గట్టించింది, కానీ ఆ కష్టాలు ఇంకా మిగిలే ఉన్నాయి. ఎందుకంటే ఈ కష్టాలను తీరని కష్టాలుగా ప్రజలందరూ కూడా అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ముప్పై ఆరు డివిజన్లో ఇప్పటికే వరద ప్రభావితం గురిచేసింది. కానీ ప్రస్తుతం మనం వాంబే కాలనీ డి బ్లాక్లో ఉన్నాం. డి బ్లాక్లో ఎక్కడ చూసినా చూడొచ్చు, మొత్తం మురికి కాల్వలతోనే ఇంకా ఇండ్లలో చాలామంది ఇప్పటికే ఉన్నారు. ఎందుకంటే ఒక ఫస్ట్ ఫ్లోర్ వరకు సేఫ్ ఉన్నారు, కానీ కింద గ్రౌండ్ ఫ్లోర్స్ మొత్తం కూడా చూడొచ్చు విజువల్స్లో, బండ్లు కానీ ఎక్కడికక్కడ మునిగిపోయాయి. సో ఎక్కడికి కూడా ప్రజలు ఇక్కడికి వెళ్ళి వెళ్ళే పరిస్థితి బయట లేదు. ఒకవేళ వెళ్ళినా కానీ సో మళ్ళీ సొంత ఇంటికి రావాల్సిందే. సొంత ఇంటికి వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. ఇప్పటికే కొంచెం వరద తగ్గుముఖపడుతుంది. అందరూ ఇంట్లో నుంచి క్లీన్ చేస్తున్నారు. ఇంట్లో ఉన్న మురికి నీళ్ళను కూడా వీళ్ళందరూ కూడా క్లీన్ చేసి బయటకు తీసుకొస్తున్నారు. సో ప్రస్తుతం ఒక ఇల్లు దగ్గర ఉన్నాం. సో దీంట్లో చాలా వరకు డ్రైనేజీకి సంబంధించిన మొత్తం కూడా ఇంట్లో పేరుకుపోయింది. ఇప్పటికే చాలా వరకు కూడా బయటకు వచ్చి కూడా వీళ్ళు తీసుకుంటారు. అమ్మ, ఇల్లు మొత్తం మునిగిందా ఇది?
మొత్తం మునిగిందండి. ఇదిగోండి ఇక్కడ దాకా మునిగింది. ఇదిగోండి బీరువాలో ఇదిగో ఇక్కడ దాకా ఇదంతా మట్టి మట్టి ఇదంతా ఇప్పుడు ఆ నీళ్ళతో ఇప్పుడు దాకా కడిగి కడిగి నడుము నొప్పి, చేతులు నొప్పి, ఏమీ అర్థం కావట్లేదు. ఆ నీళ్ళతో కడుతున్న పంపులు కూడా రావట్లేదు. ఎప్పుడు పోతాయండి ఇవి, మాకు అర్థం కావట్లేదు.
చెప్పమ్మా.
కొన్ని పంపులు
ఉన్నారా వరద వచ్చినప్పుడు ఇక్కడనే ఉన్నారా అమ్మ మీరు?
మేము అది ఎక్కడ ఉంటామండి, అక్కడ దాకా ఇక్కడ దాకా వచ్చిందండి. ఇదిగోండి ఎక్కడుంటాం, మా పరుపు అన్నీ మంచం అన్నీ సామాన్లు సరుకులు అన్నీ మునిగిపోయినాయి.
అవును. ఏం చేస్తుంటారమ్మా అందరూ మీరు?
మా అబ్బాయి ఆటో వేస్తాడండి,
ఆటో. మీరు ఇంటికానే ఉంటారు.
ఆయన లేరు, చనిపోయారు. నేను వేరేగా అక్కడ
సో మొత్తం సామాన్ అంతా పోయిందమ్మా ఇంట్లో?
పోయిందండి.
వండుకోవడానికి ఏమైనా మిగిలి ఉన్నాయమ్మా?
బియ్యం ఒకటి ఉంటే అవి ఎత్తుకెళ్ళామండి. అవి ఇస్తా ఉంటే అందుతే తెచ్చుకొని తింటున్నాం, లేదంటే అయ్యే ఉడికేసుకొని తింటున్నాం. పిల్లల్ని ఉన్నారు, చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి చుట్టాల ఇంట్లో వదిలిపెట్టొచ్చాం.
సో ఏమేమి పోయినామా ఇంట్లో?
పరుపు, మంచము, సరుకులు, రోజువారీ వెచ్చాలు, వాషింగ్ మిషన్.
సో ఇప్పటికే చాలా వరకు కూడా క్లీన్ చేస్తున్నారు. కానీ ఈ మురికి కాలువలకు సంబంధించి బయట నీళ్లు రాక ఇదే కాలువలో వీళ్ళు ఉండి కూడా ఇప్పటికే మురికి కాలువలతో మురికి నీళ్ళతోనే వీళ్ళందరూ కూడా ఇల్లును శుభ్రం చేస్తున్నారు.
ఈ నీళ్ళే
అన్న మీరు ఏం చేస్తారు?
నేను డ్రైవర్నండి, ఆటో తోలుతాను. ఈ సడన్గా వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరు చెప్పలేకపోయాము. కాకపోతే లాస్ మాత్రం గట్టిగా జరిగిందండి అందరికీ, నా ఒక్కడికి కాదు, ఈ కాలనీ ఏరియా సింగనగర్ మొత్తం జరిగింది. ఇప్పుడు దీనికి ప్రభుత్వం వారు ఏం ప్రకటిస్తారేమో చూడాలి దాని గురించి కూడా. ఇంకో అవును సార్, మునిగిపోయిందండి ఆటో, ఆటో మునిగిపోయింది.
అంటే మీరు ఆటో నడుపుకుంటారా? ఆటో ఆటో ఉందా మళ్ళీ మునిగిందా?
అది ఇన్సూరెన్స్ పెట్టుకోమని చెప్పారు, మరి దాని గురించి మరి ప్రాసెస్ ఇంకా తెలియదు మాకు, పెట్టుకోవాలి. ఎవరు చెప్పట్లే ఇక్కడ. చాలా ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం అన్నీ చాలా వరకు మునిగిపోయినాయి, లారీలు, బస్సులు, ఆటో.
ఆటో ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఆటో వచ్చేసేసి ఆ రోడ్లో ఉందండి, మెయిన్ రోడ్లో పెట్టేసాం.
ఇచ్చేసారు.
టీవీ, వాషింగ్ మిషను, ఫ్రిడ్జ్ ఒకటి, మంచం, ఈ గ్రైండర్, మిక్సీలు వగేరా ఈ చిన్న చిన్నవి అన్నీ పోయినాయి సార్.
నీళ్ళు వచ్చేసినాయి.
బాగా మొత్తం ఫ్లడ్ మొత్తం ఈ స్లాబ్ దాకా వెళ్ళిపోయినాయి నీళ్ళు. ఇక్కడ ఇక్కడ మీకు కనపడడం
దుప్పట్లు.
సో మీరు ఎప్ప ఎప్పటి నుంచి ఉంటారు ఈ కాలనీలో?
మేము పదిహేను పదిహేడు సుమారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
అంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా ఇట్లా?
అంతకుముందు మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు వచ్చినాయి అని అన్నారు కానీ అంతగా రాలేదు. ఇదే ఫస్ట్ టైం కాలనీలో రావడం మాకు.
సో ఒక ఆటో వాళ్ళ చెప్తున్నారు. సో చాలా వరకు కూడా ఆటో నడిపి ఇంట్లో నలుగురిని పోషించే ఆటో వాళ్ళ తప్పకుండా ఇప్పటికే చాలా వరకు నా ఇల్లు అంతా మునిగిపోయింది. ప్రభుత్వం ఎలాంటి అయినా సాయం చేయాలి తప్పకుండా. ఆ కూలి పని చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇప్పటికే కట్టుకోవడానికి బట్టలు తప్ప మిగతా ఏమి కూడా, అదే ఎప్పుడైతే ఫే ఉన్న బట్టలు ఉన్నాయో అవి వాటిపైతోనే బయటకు వచ్చాం. కానీ మిగతా బట్టలు కానీ ఇంట్లో ఉన్న సామాను, నిత్యావసర సరుకులు, అట్లాగే రెగ్యులర్గా ఉండే ఆ పిల్లలకు తెచ్చిన అన్నిటి కూడా నీటిలో వరద కొట్టుకుపోయాయి. కానీ ఇప్పుడు తినడానికి తిండి లేక ఓన్లీ కట్టుబట్టలతోనే ఇల్లు సాఫ్ చేస్తున్నామని కూడా ఆటో కన్ని ఆటో వాళ్ళు చెప్తున్నారు.